అక్షత చేత శ్రావణ శుక్రవారం పూజ చేయించాలని చెప్పి అందరూ అనుకుంటారు కదా. ఇక అక్షత ఏమో పొద్దున్నే లేవదు. ఇక అక్షతను లేపడానికి అక్షత గదిలోకి వస్తారు చరణ్ వాళ్ళ బామ్మ, ప్రసూనాంబ, పల్లవి వీళ్ళు వస్తారనమాట. ఇక ఒక బకెట్ నీళ్ళు తీసుకొచ్చి ఇక అక్షిత మొహం మీద అలా కొడతారు. ఇక మొత్తానికైతే అక్షితని లేపుతారు. లేపి ఇంటి పని అంతా కూడా చేయిస్తూ ఉంటారనమాట. ఇల్లు తడిగుడ్డలు పెట్టడము అదంతా, ఇక వాకిలి దగ్గర బయట ఊడవడము, ఇక అలాగే ఇటు గడప దగ్గర అంతా క్లీన్ చేయడము, ముగ్గులు పెట్టడం అవన్నీ కూడా అక్షిత చేత చేయిస్తూ ఉంటారు. మరోపక్క ఇంటి గుమ్మాల దగ్గర ఇక మామిడి తోరణాలే కట్టడానికి చంటి అలాగే చరణ్ వాళ్ళు వేస్తూ ఉంటారన్నమాట. తోరణాలు కడుతూ ఉంటారు. ఇక చైర్ మీద ఎక్కి నించుంటాడనమాట చరణ్ కట్టడానికి. ఇక చైర్ స్లిప్ అయ్యి కింద చరణ్ పడబోతూ ఉంటే ఇక పల్లవి పట్టుకుంటుంది. ఇక చరణ్ పల్లవి ఇద్దరు అలా చూసుకుంటూ ఉంటారు ఒకరినొకరు. ఇక పక్కనే ఉన్న చంటి నవ్వుకుంటూ అలా చూస్తూ ఉంటాడు. మరి కమింగ్ ఎపిసోడ్లో పల్లవిని ఎలా ఇరికించబోతున్నారు, మరి పల్లవి తెలివిగా ఏమైనా తప్పించుకోబోతుందా అక్షిత వాళ్ళ ప్లాన్ నుంచి ఏంటనేది తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.